దాగుడుమూతలు చందమామ కథ. చంద్రనగరం రాజుగారికి చంపకవల్లి అనే కుమార్తె ఉండేది. చంపకవల్లికి చిన్నప్పటి నుంచి కూడా దాగుడుమూతలంటే మహాసరదా. మంత్రి కూతురు, సేనాధిపతి కూతురు, గురువుగారి కూతురు, ఇంకా ఇలా ఎంతోమంది పిల్లల్ని చేరదీసి ముసలిదాసిని ఆటలో తల్లిగా చేసుకుని తోటలో పొద్దస్తమానం చంపకవల్లి దాగుడుమూతలు ఆడుతూ ఉండేది. ఆటలో దాక్కున్నప్పుడు చంపకవల్లిని తక్కిన వాళ్ళు సులభంగా కనిపెట్టలేకపోయేవారు. చాలాసేపు తిప్పలు పెట్టి ఆఖరికి ఆ అమ్మాయే తను దాక్కున్న పొదలోంచి ఏ కోకిల కోతో కూసి పట్టుబడేది. తను దొంగ అయినప్పుడు మాత్రం తక్కిన వాళ్లను ఇట్టే కనిపెట్టేసేది. శుక్లపక్ష చంద్రునికి మళ్ళీ చంపకవల్లి పెరిగి పెద్దదే పదిహేనేళ్ల బాలాకుమార్తె అయ్యింది. ఆమెకు పెండ్లీడు వచ్చిందని రాణిగారు ఒక రోజున రాజుగారితో చెప్పింది కూడాను. ఆయన నమ్మలేదు. పసిపిల్లకు మళ్ళీ దాగుడుమూతలాడే ఈడు దాటనే లేదు, అప్పుడే పెళ్ళీడు వచ్చిందంటావేమిటి అన్నాడు రాజు. దాగుడుమూతలకేంలేండి, పెళ్ళయ్యి పిల్లలు తల్లులయ్యాక కూడా కొంతమంది ఆటలు ఆడుతూనే ఉంటారు అంది రాణి. సరే, అటైతే చెప్పన్న దేశపు రాజకుమారుల్లో ఎవరిని పెళ్లి చేసుకుంటుందో కనుక్కో అన్నాడు రాజు. అప్పుడు రాణి కూతుర్ని పిలిచి, ఏమే పుత్తడి బొమ్మ, చెప్పన్న దేశపు రాజకుమారుల్లో ఎవరే నీ పెళ్లి కొడుకు అని లాలించి అడిగింది. అందుకు చంపకవల్లి, ఎవరేమిటి, నేను దాక్కున్నప్పుడు ఏ రాజకుమారుడైతే నన్ను కనుక్కోగలడో అతడే అంది. రాణి వెళ్ళి రాజుతో చెప్పింది. రాజు చెప్పన్న దేశపు రాజకుమారులందరికీ వినబడేటట్లు చాటింపు వేయించాడు. రాజకుమారులు రోజు గుంపులు గుంపులుగా వస్తూ ఉండటం, చంపకవల్లిని వెతుక్కోవటం, ఆమెను కనుక్కోలేక వెర్రిమొహాలు వేసుకుని తిరుగుదారి పట్టటం ఇలా జరుగుతూ వచ్చింది. ఏ రాకుమారుడు కనుక్కోలేకపోతే కూతురికి పెళ్లి కాదేమోనని రాణికి భయం వేసింది. పోనీయవే, పెళ్లి కాకపోతే హాయిగా దాగుడుమూతలు ఆడుకుంటూ మన ఉద్యానవనంలోనే ఉండిపోతాను అంది చంపకవల్లి. అలా అందే కాని చంపకవల్లికి పెళ్లి చేసుకోవాలని లేకపోలేదు. పాంచాల దేశపు రాజుకొడుకు భానుకుమారుడు చాలా అందంగా ఉంటాడని, తనకు మళ్ళేనే అతనికి ఆటలంటే సరదా అని ఆమె విన్నది. చేసుకుంటే అతన్నే పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకుందామె. భానుకుమారుడు ఇంకా తనని వెతుక్కుంటూ రాలేదు. ఎందుచేత చెప్పుమా అని అనుకుంటూ ఎదురు చూస్తూ ఉంది. భానుకుమారుడికి కూడా ఆ చాటింపు వినబడింది. చంపకవల్లిని ఎలాగైనా కనుక్కుని పెళ్లి చేసుకోవాలని మనసుపడ్డాడు. అయితే తనకంటే కొమ్ములు తిరిగిన రాజకుమారులంతా చేతకాని వాళ్ళమంటూ తిరిగి వస్తుండగా తనకి మాత్రం ఈ పని సాధ్యమవుతుందా అని ఊరుకున్నాడు. భానుకుమారునికి స్నేహసాగరుడనే స్నేహితుడున్నాడు. అతను రాకుమారినితో, ఇక్కడ కూర్చుని ఇలా మీనవేషాలు లెక్క పెడితే కార్యం చక్కబడుతుందా? రా, బయలుదేరు. ఇతరులకు సాధ్యం కాని పని నీకు సాధ్యం కాదనుకోకు. నువ్వు తప్పకుండా నెగ్గుతావు, నాకు తెలుసు అంటూ ప్రోత్సహించి భానుకుమారుణ్ణి చంద్రనగరానికి లాక్కొచ్చాడు. భానుకుమారుడు వచ్చిన రోజునే మరి ఆరుగురు రాజకుమారులు కూడా వచ్చారు.
రాజుగారు ఆ ఏడుగురిని చూసి, ఇంతవరకు ఒక్కడూ మా అమ్మాయిని పట్టలేకపోయారు, మీరు అంతే, అయినా వచ్చారు కనుక వెతుక్కోండి అన్నాడు. చంపకవల్లి దాక్కోగానే వాళ్ళని ఉద్యానవనంలో ప్రవేశపెట్టారు. భానుకుమారుడు తక్కిన రాజకుమారులు ఆరుగురు తలకు తెన్ను వెళ్ళి వెతికారు. చెట్లు వెతికారు, పుట్టలు వెతికారు, పొదరిళ్లల్లో చూశారు, పన్న కుటీరాలు గాలించారు. అక్కడేమిటి ఇక్కడేమిటి అన్ని చోట్ల అన్వేషించారు. తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయే కాని వాళ్ళెవ్వరూ చంపకవల్లి జాడ తెలుసుకోలేకపోయారు. రాణికి ఈ మాట మరీ భయం వేసింది. ఆనాడు వచ్చిన రాజకుమారులు తప్పితే ఇంక రావాల్సిన రాజకుమారులు ఎవరూ లేరాయే. చంపకవల్లి పెళ్లి మాటేమిటి? ఇది ఆవిడికి పట్టుకున్న ఆత్రం. అమ్మాయి, లేనిపోని పట్టింపులకు పోక ఈ ఏడుగురు రాజకుమారులోనూ నీకు నచ్చిన వాణ్ణి ఎన్నుకోవే అని బ్రతిమలాడింది. అదేమన్నమాట, అంతగా కావలిస్తే వీళ్ళనే రేపు మళ్ళీ వచ్చి వెతుక్కోమను, నన్ను కనుక్కోగలిగిన వాడినే కాని నేను పెళ్లి చేసుకోను అని నిష్కర్షగా చెప్పేసింది చంపకవల్లి. మరునాటి ఉదయం భానుకుమారుడు స్నేహసాగరుడితో ఏటి వద్దకు పోయి ఒకటి కాదు నూరు అవకాశాలు ఇచ్చినా చంపకవల్లిని కనుక్కోలేమని నిట్టూరుస్తూ చితికిలపడ్డాడు. స్నేహసాగరుడు ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచనలో పడ్డాడు. ఇంతలో చంపకవల్లికి దాగుడు మూతల్లో కళ్ళు మూసే ముసలిది దారిని పోతున్న దానికి మళ్ళీ వచ్చి నిలబడి ఏమీ ఎరగనట్లు, ఎవరయ్యా మీరు అంది. రాజకుమార్తెను వెతకడానికి వచ్చిన ఏడుగురు రాజకుమారుల్లో నేనొకణ్ణి అన్నాడు భానుకుమారుడు. అందుకు ముసలిది, ఓహో అలాగా, నిన్న మీరంతా వెతుకుతూ ఉన్నప్పుడు ఉద్యానవనంలో నేను ఉన్నాను. అవును, కానీ ఏడుగురు అంటారేమిటి? నేను ఎనమండుగురిని రాకుమారుని చూసినట్లు జ్ఞాపకమే. ఈ రాజకుమారులు ఇంతే, తొంభై ఏళ్లదాన్ని, నాకు ఆననంత కూడా ఆనలేదే నీకు, అప్పుడే ఇంత చత్వార్మా అంటూ నవ్వేసి వెళ్ళిపోయింది. స్నేహసాగరుడు భానుకుమారుడితో, ఏమిటోయ్ నువ్వు ఏడుగురంటే ఈ ముసలిది ఎనమండుగురని వాదిస్తుంది అని అడిగాడు. పోనిద్దు, పిచ్చిదాని మాటలకేమిటి? ఇంతకీ ఏడుగురైతేనేం ఎనమండుగురైతేనేం, రాజకుమార్తెను కనిపెట్టలేకపోయాక అన్నాడు భానుకుమారుడు. గంట కొట్టేసరికల్లా భానుకుమారుడు తక్కిన ఆరుగురు రాకుమారులు ఉద్యానవనం వాకిట హాజరయ్యారు. ఇంక వెతుక్కోవచ్చు, తోట లోపలికి వెళ్ళండి అని రాజు అనుమతి ఇచ్చాడు. లోపలికి వెళ్లే సమయంలో భానుకుమారుడికి ముసలిదాని మాట జ్ఞాపకం వచ్చి ఎంతమంది ఉన్నది ఒక్క మాట లెక్క చూసుకున్నాడు. నేను చెప్పిందే సరి, మేము ఏడుగురమే ఉంటా, ముసలిదాని మాట మతిలేని మాటే అనుకున్నాడు. వాళ్ళు తోటలో దశ దిశలకు వెళ్ళి పెండ్లి కూతురు కనబడలేదంటూ జలక్రీడల్లాగా కొలను వద్దకు వచ్చి చేరుకున్నారు. భానుకుమారుడు మళ్ళీ ఒక మాట లెక్క పెట్టేసరికి ఎనమండుగురు కనబడ్డారు. ఇదేం ఆశ్చర్యం, ఏడుగురల్లా ఎనమండుగురయ్యారెట్లా? ఇందులో ఏదో కీలకమున్నది, ముసలిది పనికట్టుకు వచ్చే ఆ మాట చెప్పిపోయింది అనుకున్నాడు భానుకుమారుడు.
తక్కిన ఏడుగురు కూర్చుని దిక్కులు చూడటం మొదలుపెట్టారు. భానుకుమారుడు మాత్రం అలా చేయలేదు. ఆ ఏడుగురు ముఖాలు పరిశీలించేసరికి వారిలో ఒక మొహం కొత్తగా ఉన్నది. అతడు ముసిముసి నవ్వులతో ఆ కొత్త మొహం వద్దకు సూటిగా వెళ్ళి చెయ్యి పట్టుకుని, ఏ దేశపు రాజకుమారులండి మీరు అని అడిగాడు. ఆ రాజపుత్రుని వేషంలో ఉన్న చంపకవల్లి కోపం నటిస్తూ, మాది ఏ దేశమైతే మీకెందుకు, రాజపుత్రికను వెతుక్కోండి, వెళ్ళండి అని చెయ్యి విదిలించుకోపోయింది. నాకు కావలసి అడుగుతూ ఉంటా, ముందు చెప్పండి, రాజపుత్రికను నెమ్మదిగా వెతుక్కుంటాం, తొందర లేదు అని నవ్వుతూ పిల్ల నెత్తిమీది తుర్రాయిపాక తీసివేశాడు. ఇది చూసి తక్కిన రాజపుత్రులంతా రాకుమారితో, అమ్మ దొంగ, నువ్వు మాతో పాటు మగవేషంలో వెతుకుతున్నావా? ఇదా మమ్మల్ని చిత్తు చేయడానికి నువ్వు వేసిన ఎత్తు అంటూ ఆమె తెలివితేటలు మెచ్చుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.